ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మొర్దెకైని చంపాలని అలాగే యూదులందరినీ చంపాలని ఆలోచన చేసిన హామాను ఉరితీయబడ్డాడు. హామాను ఉరితీయబడిన తర్వాత ఏం జరిగిందో మనం తెలుసుకుందాము. హామాను ఉరితీయబడిన తర్వాత శత్రువైన హామాను ఇంటిని రాణి అయిన ఎస్తేరుకు ఆ ఇంటిని అప్పగిస్తాడు. రాజైన అహష్వేరోషు హామాను ఇంటిని ఎస్తేరు రాణికి అప్పగిస్తాడు. అప్పగించిన తర్వాత హామాను చేతుకున్న మొదట్లో హామానుకి రాజైన అహష్వేరోషు ఉంగరాన్ని ఇచ్చి అతన్ని హెచ్చిస్తాడు. తర్వాత అతను ఉరి తీసిన తర్వాత ఆ ఉంగరాన్ని మొర్దెకైకి ఇచ్చి తర్వాత ఎస్తేరు మొర్దెకైకి హామాను ఇంటి మీద అధికారముగా ఉంచెను. ఎస్తేరు ఇంటికి హామాను ఇంటిని ఎస్తేరుకి ఇచ్చారు. ఎస్తేరుకి ఇచ్చిన తర్వాత ఆ ఇంటి మీద అధికారిగా మొర్దెకైని రాజైన అహష్వేరోషు ఉంచాడు. తర్వాత ఏం జరిగిద్దంటే రాణి అయిన ఎస్తేరు రాజుకి ఇలా మనవి చేసుకునిద్ది. రాజా, హామాను చేసిన రాయించిన త్రా తాకీదులు ఏదో ఏవైతే ఉన్నాయో యూదులందరినీ చంపాలని నీ మీ యొక్క దయ మా పట్ల ఉన్నట్లయితే ఆ తాకీదులను రద్దు చేయాలని రాజుగారి దగ్గర మనవి చేసుకుంటుంది. అప్పుడు మనవి చేసుకున్నప్పుడు అప్పుడు రాజైన అహష్వేరోషు ఏమని సెలవిస్తాడంటే, రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకు యూదుడైన మొర్దెకైని ఇలాగ సెలవిచ్చెను, హామాను ఇంటికి ఇంటిని ఎస్తేరునకు ఇచ్చి ఉన్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికి ఉరికొయ్య మీద ఉరి తీయబడును. హామాను యొక్క ఇంటిని ఎస్తేరుకి ఇచ్చాను. అతడు యూదులందరినీ చంపాలని ఆలోచన చేశాడు కాబట్టి అతడు ఉరి తీయబడ్డాడు. అయితే ఈ రాజు చేసిన తాకీదులు, రాజు ఉంగరం చేత ముద్రించిన తాకీదులు ఏ మానవుడు రద్దుపరచజాలడు. కాబట్టి మీకు ఇష్టం వచ్చినట్లు తాకీదులు వ్రాయించుకొని యూదులందరికీ అలాగే నూట ఇరవై ఏడు సంస్థానాలు అందరికీ అధిపతులందరికీ అందరికీ తాకీదులు పంపించండి అని రాజుగారు ఆజ్ఞాపిస్తారు. మీకు ఇష్టం వచ్చినట్లు తాకీదులు రాసుకోమని ఆజ్ఞ ఇచ్చారు. అప్పుడు వారు తాకీదులు రాయించి ప్రతి ఒక్కరూ ఆ తాకీదులు ముద్రించి మొర్దెకై చేత అవి వ్రాయించి వాటిని రాజు ఉంగరం చేత ముద్రించి అందరికీ ఆ తాకీదులు పంపిస్తారు. బీజాశ్వము మీద అంచెగాండ్రను ఎక్కించి ఆ తాకీదులను వారి చేత అందరికీ యూదులందరికీ అలాగే నూట ఇరవై ఐదు నూట ఇరవై ఏడు సంస్థానములందరికీ ప్రజలందరికీ పంపిస్తారనమాట. పంపించినప్పుడు అయితే ఆ ప్రతి పట్టణమందు యూదులు కూడుకొని తమ ప్రాణములు కాపాడుకొనుటకు వారి యూదులు శత్రు యూదులు ఉన్నారు కండి, వారి శత్రువులందరినీ వారు చంపేస్తారు. చంపి అక్కడ ఉన్న పట్టణాలన్నింటినీ వారు స్వాధీనం చేసుకుంటారు. అప్పుడు మొర్దెకై యూదా రంగు బట్టలు రాజ రాజవస్త్రాలు ధరించుకొని అలాగే బంగారపు పెద్ద కిరీటాన్ని అతడు ధరించి రాజు దగ్గర నుంచి, రాజు సముఖం నుంచి బయలుదేరతాడు. మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టి, ఘనతయు కలిగెను. ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ తర్వాత తాకీదులన్నీ పంపించిన తర్వాత యూదులు తమ శత్రువులందరిని చంపేస్తారు. తర్వాత మొర్దెకై హెచ్చింపబడతాడు. రాజవస్త్రాలు ధరించుకొని బంగారు కిరీటం పెట్టుకొని అతడు పరిపాలన చేస్తూ ఉంటాడు. అలాగే యూదులకి క్షేమము, ఆనందము, సంతుష్టి, ఘనత కలిగాను. ఇక్కడ చూడండి, యూదులకి ఏం జరిగింది? క్షేమము కలిగింది, అలాగే ఆనందమును, సంతుష్టి, అలాగే ఘనత, ఇవన్నీ యూదులకు జరిగాయి. ఎందుకు జరిగాయి ఇవన్నీ యూదుల పట్ల అని మనం ఆలోచన చేసినట్లయితే, యూదులు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. ఇక్కడ శ్రమ రాగానే మొర్దెకై అలాగే ఎస్తేరు రాణి దేవుని పట్ల దీనత్వం వహించి దేవునికి ప్రార్థన చేయగా, ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖముఖులై వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి మొర ఆలకించి క్రూరుడైన హామాను చేతిలో నుంచి వారిని రప్పించి, హామాను మొర్దెకైని చంపాలని చేయించిన ఉరికొయ్య మీదే హామాను ఉరి తీయించబడ్డాడు. చూశాడండి, హామాను గర్వం అణిగింది. దేవుని పట్ల విధేయత కలిగి విధేయత లేని వారి పట్ల ఇలాగే జరుగుతుంది. దేవుని పట్ల విధేయత కలిగి జీవించినట్లయితే ఆయన మనల్ని ఎట్టి పరిస్థితుల్లో నుంచే ఆయన తప్పించగలిగే దేవుడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని పట్ల విధేయత కలిగి, భయభక్తులు కలిగి ప్రతి విషయంలో దేవునికి మనం విజ్ఞాపన చేసినట్లయితే దేవుడు మనల్ని ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపిస్తాడు. ఇక్కడ యూదులకు ఫస్ట్ ఏం జరిగింది? మరణ భయం పుట్టింది. హామాను అందరినీ చంపేస్తాడని యూదులందరూ భయపడతారు. కానీ చివరికి ఏం జరిగింది? యూదులకి క్షేమము, ఆనందము, సంతుష్టి, అలాగే ఘనత వచ్చింది వారికి. ఇదంతా ఎట్లా జరిగింది? వారు దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించడం ద్వారానే. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.